చేస్తున్న పాపం, మన బిడ్డను ఎవరైనా కొడితే ఊరుకుంటామా? వెళ్ళి వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి ఎగబడి నాలుగు తిట్టి, అవసరమైతే అవకాశం ఉంటే నాలుగు తన్ని మరీ వస్తాం, అవునా? మరి మన బిడ్డకి దెబ్బ నొప్పి తగిలితేనే బాధపడుతున్నాం మనం. మరి ఇంకొక జీవిని మన ఆహారం కోసం, కేవలం 3 అంగుళాల నాలుక కోసం ఇంకొక జీవిని చంపేస్తున్నాం. కొట్టట్లా, చంపేస్తున్నాం. చంపి దాన్ని తిని మనం రోగాల పాలవుతున్నాం. మనం కొట్టామంటే తిరిగి నాలుగు దెబ్బలు కొడతారు ఎవరైనా, తిట్టామంటే మళ్ళీ నాలుగు తిడతారు, అవునా? మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు. మాంసం తినడం వలన 159 రోగాలు వస్తున్నాయని ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్తుంది. ఇంకొక విషయం, ఇంట్లో చిన్న ఎలుక పిల్ల చచ్చిపోతే వాసన భరాయించలేక వాసన వస్తుందని ఇల్లంతా ఎతికి ఎతికి దాన్ని తీసి బయట పారేస్తాం కదా. వాసనే భరించలేమే మనం. మరి అలాంటి దానికి వాసన రాకుండా చంపేసి వెంటనే దానికి ఉప్పు, కారం, నూనె, మసాలాలు వేసి రకరకాల డెకరేషన్లు చేసి ఎక్కడ వేస్తున్నాం? పొట్టలో వేస్తున్నాం. మనం చేస్తే ఎక్కడ పెడతారు? శ్మశానంలో పెడుతున్నారు. మరి ఆ కోళ్ళని మేకల్ని తీసుకొచ్చి ఎక్కడ పెడుతున్నాం మనం? కడుపులో పెడుతున్నాం. అంటే మన కడుపు ఏమైనా శ్మశానాలా? ఆలోచించండి, నిజంగా ఆలోచించండి. వీళ్ళు ఎందుకు చెప్తున్నారని ఆలోచిస్తే మీకే తెలిసిద్ది.
తీసేసిన వీడియో తీసిన పంపించ.
భారతదేశానికి స్వాతంత్రాన్ని తీసుకొచ్చిన మహాత్మా గాంధీ కూరగాయల భోజనం తినే మన దేశానికే స్వాతంత్రాన్ని తీసుకొచ్చాడు. ఎంత గొప్ప పని చేశాడు ఆయన. ఆయన చచ్చిపోయి ఎన్ని రోజులయ్యింది? ఈ రోజు కూడా మనం ఆయన పుట్టినరోజు చేసుకుంటున్నాం. ఆయన చచ్చిపోయిన రోజున కూడా పిల్లలకి అన్ని పప్పు బెల్లాలు పంచి పెడుతున్నాం, చాక్లెట్లు పంచి పెడుతున్నాం. ఎందుకు? అంత గొప్ప పని చేశాడు కాబట్టి. అది కూరగాయల భోజనం తిని అంత మంచి పని చేశాడు. మరి చికెన్ మటన్ తిని మన పిల్లలు ఏం చేస్తారు? ఏం చేయరు. మన పిల్లలు కూడా మంచి పనులు చేయాలి అంటే మనం పోయిన తర్వాత కూడా మన పుట్టినరోజులు చచ్చిన రోజులు చేసుకోవాలి జనం అందరూ అంటే మనం కూడా మంచి పనులు చెయ్యాలి. మంచి పనులు చేయాలంటే కూరగాయల భోజనమే తినాలి. అంటే దయచేసి ఈ రోజు నుంచి ఆ చికెన్ మటన్లు బంద్ చేసి పిల్లలందరికీ కూరగాయల భోజనం పెట్టి సమాజానికి ఉపయోగపడే గొప్ప గొప్ప మేధావులుగా తీర్చిదిద్దండి. ఈ విషయం మీకు తెలియదు కాబట్టి తెలియని వాళ్ళకి తెలియచెప్పటానికి ఈ కార్యక్రమం చేపట్టాం మిత్రులారా. మీకు అందించిన పాంప్లెట్లో ఇంకా వివరాలు ఉన్నాయి, చదవండి. చదువు వచ్చిన వాళ్ళే అందరూ, చదువుకున్న వాళ్ళే, ఆలోచించే శక్తి ఉన్న వాళ్ళే ఆలోచించి అందరూ చక్కగా మాంసం మానేసి ధ్యానం చేస్తూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలనే ఈ కార్యక్రమం చేస్తున్నాం మిత్రులారా. Thank you.